Telangana ప్రభుత్వం పెండింగ్లో ఉన్న ట్రాఫిక్ చలాన్లపై అయితే రాయితీ ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే దీనిపై ఇప్పటివరకు అయితే జీవో అయితే విడుదల చేయలేదు. తాజాగా అయితే Telangana ప్రభుత్వం మంగళవారం రోజు అయితే ఈ రాయితీకి సంబంధించి అయితే జీవో విడుదల చేసింది. సాధారణంగా అయితే మనం కొద్ది రోజుల క్రితం అంటే వారం రోజుల క్రితం అయితే ఈ పెండింగ్ చలాన్లపై రాయితీ ప్రకటించినట్లు మనకు వార్తలు వచ్చాయి. సో దీంతో 26వ తేదీ నుంచి ఈ రాయితీ అమల్లో ఉంటుందని చెప్పేసి అయితే వార్తలు వచ్చాయి. సో ఈరోజు అంటే మంగళవారం రోజు చాలామంది అయితే తమ పెండింగ్లో ఉన్న తమ వాహనాలపై పెండింగ్లో ఉన్న చాలాను పే చేయడానికి ట్రై చేశారు. సో చాలామంది ట్రై చేసినప్పుడు వారికి రాయితీ అయితే చూపించలేదు, ఎంత ఫైన్ ఉందో అంతే చూపించింది. దీంతో చాలామంది అయితే ట్రాఫిక్ పోలీసులను ట్యాగ్ చేస్తూ అయితే ట్విట్టర్లో అయితే ట్యాగ్ చేశారు. సో చాలామంది నుంచి ఆ పోస్టులు రావడంతో పోలీస్ శాఖ కూడా స్పందించింది. సో దీనిపై మాకు ఎలాంటి అధికారిక జీవో విడుదల కాలేదని, జీవో రాగానే మీకు రాయితీ వస్తుందని చెప్పేసి అయితే పోలీసులు అయితే రిప్లై ఇచ్చారు చాలామందికి. సో తాజాగా అంటే వీళ్ళ రిప్లై తర్వాత దాదాపు మధ్యాహ్నం తర్వాత ఈ జీవో అయితే విడుదలైనట్టు మనకు తెలుస్తుంది. సో ఇక నుంచి జీవో విడుదలైనా ఇప్పటి నుంచి అయితే మనకు రాయితీ లభిస్తుంది. పెండింగ్లో ఉన్న ట్రాఫిక్ చలాన్లు గతంలో కూడా పెండింగ్లో ఉన్న ట్రాఫిక్ చలాన్లపై కూడా డిస్కౌంట్ ఇచ్చారు. సో ఆ సందర్భంలో కూడా భారీగా అయితే వసూలు చేశారు ట్రాఫిక్ పోలీసులు. సో ఈసారి కూడా వసూలు అంటే డబ్బులు వస్తాయనే ఉద్దేశంతోనే రాయితీ ప్రకటించినట్లయితే మనకు తెలుస్తుంది. సో ఇప్పటి నుంచి అయితే ట్రాఫిక్ చలాన్లపై అయితే రాయితీ ఉంటుంది. మనం ఒకసారి చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఆర్టీసీకి సంబంధించిన చలాన్లపై అయితే 90% రాయితీ ఇచ్చారు. అలాగే టూ వీలర్స్ ఆటోలపై అంటే 3 వీలర్స్ 2 వీలర్స్పై అయితే 80%, అంటే మన టూ వీలర్స్ సంబంధించి ఏదైనా చాలన్ ఉన్నట్టయితే దాదాపు 80% వరకు డిస్కౌంట్, అంటే మనం కేవలం 20% మాత్రమే పే చేయాలి. అలాగే కార్లపై 60%, అంటే డిస్కౌంట్ పోను 40% పే చేయాలి వాళ్ళ ఫైన్. అలాగే తోపుడు బండ్లు చీర వ్యాపారులకు కూడా 90% అయితే రాయితీ ప్రకటించారు. సో దీనిపై అయితే జీవో విడుదల కావడంతో పెండింగ్లో ఉన్న చాలన్లు కట్టడానికి అయితే అందరైతే సిద్ధమయ్యారు. సో వెంటనే ఈ చాలన్కు వెళ్ళి అయితే మనం బండి నెంబర్ ఎంటర్ చేయగానే మనకున్న చాలన్స్ అయితే వస్తాయి. అక్కడ ప్రొసీడ్ టు పే మీద క్లిక్ చేసినట్టయితే మనకు రాయితీ వస్తుంది. రాయితీ పోగా మిగిలిన డబ్బులను అయితే మనం పే చేయాల్సి ఉంటుంది. కెమెరామ్యాన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.